Sai Charan, hello. Okay okay చూస్తాను మీటింగ్లో. అయితే ఇలాంటి మందికి దెబ్బలు తగులుతున్నాయి అనేది ప్రతి సంవత్సరం ఒకటి డాటా తయారు చేస్తారు అన్నట్టు. డాటా అంటే ప్రతి విలేజ్, ఇప్పుడు మీ విలేజ్ మన దౌలతాబాద్ పోలీస్ స్టేషన్ అది, దౌలతాబాద్ పోలీస్ స్టేషన్లో యాక్సిడెంట్ అయ్యి రెండు వేల ఇరవై నాలుగులో ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఈ గాయపడ్డారు, ఇరవై మూడులో ఎట్లా, అట్లా ప్రతి సంవత్సరం కూడా డాటా అనేది తయారు చేస్తారు. అది అక్కడ ఢిల్లీలో తయారు ఢిల్లీలో తయారు చేస్తారు. ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి డాటా కలెక్ట్ చేసుకొని అక్కడ తయారు చేసి లాస్ట్ ఇయర్కు ఈ ఇయర్కు ఎంత అయినాయి అనేది తేడా అనేది చూస్తారు. ప్రతి ఒక్కరు కూడా టూ వీలర్ నడుపుతారు కానీ ఎవరు కూడా హెల్మెట్ పెట్టుకోరు. చాలా వరకు కొందరు పెట్టుకుంటారు, కొందరు పెట్టుకోరు. ఎందుకు హెల్మెట్ పెట్టుకుంటే మనకి ఏంటంటే మనకి యాక్సిడెంట్ అయినప్పుడు ఫస్ట్ మనం కింద పడతాం. కింద పడ్డప్పుడు ఎక్కడ తగులుతుంది దెబ్బ? హెడ్కు తగులుతుంది. హెడ్లో ఏముంటుంది? బ్రెయిన్ ఉంటుంది. మనకు ఒక చిన్న దెబ్బ, జస్ట్ ఒక చిన్న దెబ్బ కింద పడ్డామంటే తలకాయ తగిలిందంటే, ఫాస్ట్గా తల తలకు తగిలిందంటే మనిషి వెంటనే కోమాలకు పోతుంది. కోమాలకు పోయిన తర్వాత హాస్పిటల్లో కోమాలకు పోయి లోపల బ్రెయిన్లో బ్లడ్ అనేది క్లాట్గా అవుతుంది. క్లాట్ అంటే గడ్డ కడుతుంది. మన బ్రెయిన్లో బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరగదు. జరగక చనిపోతారు చాలామంది హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల. మనకు రీసెంట్గా మనకి ఇక్కడ మా దౌలతాబాద్ కానిస్టేబుల్ వెంకటేష్ అనే కానిస్టేబుల్ కూడా గజ్వేల్ దగ్గర యాక్సిడెంట్ అయి చనిపోయాడు. హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల చనిపోయాడు. ఒకవేళ హెల్మెట్ ఉంటే బతుకుతుండే, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ కానీ అందరు సేఫ్ ఉంటుండే. ఇప్పుడు చనిపోయాడు. చిన్న చిన్నపాటి నెగ్లిజెన్సీ, చిన్న నిర్లక్ష్యం, మీ అందరికీ కూడా తెలుసు. చిన్న నిర్లక్ష్యం వల్లనే మనిషి ప్రాణం పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా హెల్మెట్ పెట్టుకోవాలి.